తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండగా నిలిచారు. ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా ₹1,00,000 ఆర్థిక సాయం అందించారు. అలాగే దుర్గా చదువు పూర్తయ్యే వరకు అండగా ఉంటారని మంత్రి కోమటిరెడ్డి హామీ ఇచ్చారు. అమ్మాయి దుర్గతో వీడియో కాల్ మాట్లాడిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి తానున్నానంటూ భరోసా కల్పించారు. తండ్రి చనిపోయిన కొన్ని రోజులకే తల్లి బలవన్మరణం చేసుకోవడంతో అనాథగా మిగిలింది దుర్గా. తన తల్లి అంత్యక్రియల కోసం ఏం చేయాలో తెలియక భిక్షాటనకు దిగింది. సోషల్ మీడియాలో దుర్గా వీడియోలు చూసిన పలువురు ఫోన్పే, ఆన్లైన్ ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నారు. అమ్మాయి దుర్గా వీడియోలు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దృష్టికి వెళ్లడంతో దుర్గకు అండగా నిలిచారు మంత్రి.
ఏమన్నా ధైర్యంగా ఉండు.
Thank you.
సరేనా?